Good morning everyone. ఆహా, ఏంటి పొద్దున్నే కలబంద చెట్టు చూపెడుతుంది అనుకుంటున్నారా? చాలా అంటే చాలా హెల్త్ టిప్ చెప్తానండి. లేడీస్కి అయినా పర్వాలేదు, జెంట్స్ అయినా పర్వాలేదు, యూజ్ చేసుకోవచ్చు. కడుపులో ఇన్ఫెక్షన్ ఉంటే మస్తు యూజ్ అవుతుందండి నేను చెప్పే టిప్పు. మీరు ఒక్కసారి కలబందని చిన్న ముక్క కోసుకుని రోజు ఉదయాన్నే చక్కగా అటు ఇటు మొత్తం తీసేసి, అటు ఇటు ముళ్ళు ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి ఎల్లో పోయేదాకా, అది కొయ్యంగానే ఎల్లో వస్తుందండి, అది మంచిది కాదు, అది అసలు వాడద్దు. ఇట్లా చాలాసేపు కడగాలండి మంచిగా, అంత తీసేసి ఇలా కడిగేసి పక్కన పెట్టుకొని కొంచెం పసుపు, కొంచెం చక్కెర, మీకు ఏది నచ్చితే అదండి. పసుపు అయితే పసుపే పెట్టుకొని డైలీ నెల రోజులు ఇలా తినండి. గర్భసంచిలో గడ్డలున్నా, ఇన్స్పెక్షన్ వచ్చినా, మూత్రంలో వచ్చినా ఇలా తింటే బెటర్. గర్భసంచి గురించి ఎలాంటి ఇది వచ్చినా ఇట్లా పసుపు పెట్టుకొని తింటే, ఈ పసుపే వాడండి, నెల రోజులు తగ్గిపోతుంది. చక్కెర పెట్టుకొని తినాలంటే చక్కెరే వాడండి నెల రోజులు, అది ఇది వాడకండి.